Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలనమైనటువంటి కామెంట్ చేశారు. అది కూడా కేసీఆర్ విధానాలను కూడా తప్పు పట్టింది అని కూడా చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఆమె తండ్రి పాలన పైన చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. తన సొంత తండ్రి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ పాలన విధానం పైన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత సంచలనమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ పాలన పైన పరోక్షంగా విమర్శలు చేశారు. నాటు బీఆర్ఎస్ పార్టీ విధానాలు తప్పుపట్టారు కూడా. పేర్లు ఎత్తకుండా విధానాలు తప్పుపట్టడం సంచలనంగా మారింది. దీంతో తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపిందని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికే కవిత పేరు కుంపట అంటే వేరు కుంపటి పెట్టారనే పుకార్లు వస్తున్నటువంటి నేపథ్యంలో తాజాగా ఈ వ్యాఖ్యలు వాటికి కూడా బలం చేకూర్చాయని చెప్పుకోవచ్చు. అంతర్జాతీయ కార్మిక దినోత్సవం సందర్భంగా హైదరాబాద్లో నిర్వహించినటువంటి కార్యక్రమంలో కూడా ఎమ్మెల్సీ కవిత పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కవిత మాట్లాడుతూ భౌగోళిక తెలంగాణ తెచ్చుకున్నప్పటికి కూడా సామాజిక తెలంగాణ సాధించలేకపోయామని కూడా తెలిపారు. అంటే సామాజిక తెలంగాణ దిశగా భవిష్యత్తు అడుగులు ఉండాలని చెప్పుకొచ్చారు. మేడే స్ఫూర్తితో తెలంగాణలో ఇప్పుడు అవమానతలు, అనుమానాలు కూడా తొలగిపోవడానికి కృషి చేయాలని కూడా ఎమ్మెల్సీ కవిత పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో అసమానతలు ఏ స్థాయిలో ఉన్నాయో ఎమ్మెల్సీ కవిత, కల్వకుంట్ల కవిత ఉదాహరించారు. రంగారెడ్డి జిల్లాలో తలసరి ఆదాయం 8 లక్షల కంటే ఉంటే ఇక్కడ వికారాబాద్ జిల్లాలో మాత్రం 1,58,000 మాత్రమే ఉందని, 10 కిలోమీటర్ల దూరంలో ఇంత వ్యత్యాసం ఉండడం ప్రమాదకరమని కూడా కవిత ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ అసమానతలు తొలగిపోవడానికి ఇక్కడ మేడేనే స్ఫూర్తి కావాలనేసి, అంటే మేడే సందర్భంగా ఆమె చేసినటువంటి కామెంట్స్ ఇప్పుడు లేటెస్ట్గా బాగా వైరల్ అవుతున్నాయని చెప్పుకోవచ్చు. అంటే మరొక విధంగా రైతు బంధు కింద ఎకరా ఉంటే 10,000, 10 ఎకరాలు ఉంటే 1,00,000 రూపాయలు ఇచ్చాం. కానీ భూమి లేని కార్మికులకు ఏమి చేయలేకపోయాం. నాటి సీఎం కేసీఆర్ విధానాన్ని కూడా కవిత తప్పుపెట్టారు. అంటే భవిష్యత్తులో భూమి ఉన్నా లేకున్నా ఎలా ఆదుకోవాలనే దిశగా ప్రభుత్వం ఆలోచన చేయాలని ఎమ్మెల్సీ కవిత సూచించారు. ఈ సందర్భంగా ఆమె మే 20వ తేదీన దేశవ్యాప్తంగా చేపట్టినటువంటి కార్మికుల సమ్మెకు తెలంగాణ జాగృతి మద్దతు ఇస్తుందని కూడా ప్రకటించారు. మేడేను పురస్కరించుకుని కవిత కార్మికులతో కలిసి భోజనం కూడా చేశారు. అలాగే తెలంగాణ రాజకీయాల్లో కూడా కవిత చేసినటువంటి నర్మగర్భ వ్యాఖ్యలు సంచలనంగా మారాయని చెప్పుకోవచ్చు. తెలంగాణ వచ్చాక అంటే దాదాపు 10 ఏళ్ల పాటు ఆమె తండ్రి కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మరి నాటి ప్రభుత్వం చేపట్టినటువంటి రైతు బంధుతో పాటు సామాజిక అసమానతలను కూడా కవిత ఎత్తి చూపారు. పరిపాలన లోపాలను కవిత తప్పుపట్టడం చూస్తుంటే కేసీఆర్ విధానాలను కూడా వ్యతిరేకిస్తున్నట్టుగా ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ గ్రూపులు రాజకీయాలు జరుగుతున్నాయని, కేటీఆర్, హరీష్ రావు, కవిత ముగ్గురు వేర్వేరుగా రాజకీయాలు చేస్తున్నారని ఒక చర్చ అయితే జరుగుతుంది.
అధిష్టానంలో సంబంధం లేకుండా కవిత రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ బీసీ ఉద్యమాన్ని కూడా భుజాన్ని ఎత్తుకుంటుంది. నిత్యం ప్రజల్లో ఉంటూ రాజకీయంగా ఫుల్ యాక్టివ్ కావడం ఇక్కడ చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఇక్కడ హరీష్ రావు కూడా ఇటు తెలుగుదేశం పార్టీ అంటే సైకిల్ సవారీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టు కూడా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణలో తెలుగుదేశం పార్టీకి కూడా కొంత మైలేజ్ ఉంది. ఆ పార్టీకి ఇప్పుడు పెద్దగా కేడర్ ఉన్నటువంటి నాయకులు ఎవరు కూడా యాక్టివ్గా లేరు. హరీష్ రావు లాంటి అంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలో నంబర్ 2గా ఉన్నటువంటి హరీష్ రావు ఇప్పుడు తెలుగుదేశం పార్టీని కూడా కైవసం అంటే పగ్గాలు చేపడితే ఆయనే సీఎం అయ్యేటువంటి అవకాశం ఉందనేసి కూడా వార్తలు వినిపిస్తున్నాయి. మరొక వైపు ఇక్కడ హరీష్ రావు తెలుగుదేశం సైకిల్ ఎక్కడానికి గల కారణాలు ఏంటంటే మొన్న జరిగినటువంటి 25 సంవత్సరాల సందర్భంగా జరిగినటువంటి సభలో కూడా హరీష్ రావు గారి ఫోటోలు ఎక్కడా లేకపోవడం, దీనికి ఉదాహరణగా ఆయన అభిమానులు కూడా కొంత ఆందోళన వ్యక్తం చేశారు. ఆ రకంగా బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ తర్వాత కేటీఆర్ అని, ఇక తెలుగుదేశం పార్టీలోకి హరీష్ రావు వస్తే అటు కవిత కూడా తనకంటూ సొంతంగా పార్టీ ఉండడం వల్ల అంటే బీఆర్ఎస్ పని అయిపోయిందన్న ఒక ఉద్దేశంతోనే తనకంటూ కొత్తగా పార్టీ పెట్టుకొని తన హయాంలో తన రాజకీయంగా ముందుకు వెళ్ళడానికి కావచ్చు, అలాగే మహిళలు ఎక్కువగా ఆమెకు ఆదరిస్తారని బతుకమ్మ పేరుతో కూడా ఆమె చేసినటువంటి కార్యక్రమాలు కావచ్చు, ఆ లెక్కర్ స్కామ్ నుండి కూడా ఆమె బయటకు వచ్చారు. ఇప్పుడు అందుకే యాక్టివ్గా తన సొంతంగా పార్టీ పెట్టి ఆ దిశగా ముందుకు వెళ్ళాలని, అంటే తండ్రి పార్టీలో ఉన్నంత మాత్రాన ఆమెకు తగిన గుర్తింపు ఉండదు అనే ఒక ఉద్దేశంతోనే ఇక్కడ ఆమె సొంతంగా పార్టీ పెట్టుకుని వెళ్ళే దిశగా ఉన్నారని కూడా తెలుస్తుంది. అయితే ఇందులో ఇక్కడ కవిత గారు సొంతంగా పార్టీ పెట్టుకుని వెళ్తారా, లేకపోతే బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటారా? మరి హరీష్ రావు గారు తెలుగుదేశం పార్టీలకి, తెలంగాణ తెలుగుదేశం పార్టీలోకి పగ్గాలు చేపడతారా లేదా అనేది చూడాలి. ఇప్పుడు ఏం చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మాత్రం ఆమె తప్పనిసరిగా వేరే పార్టీలో పెట్టి ఆ పార్టీని స్థాపించే దిశగా, కవిత గారే సొంతంగా పార్టీ పెట్టే దిశగా అయితే ఉందని కూడా తెలుసుకోవచ్చు. చూద్దాం ఇది జరుగుతుందా లేదా అనేది కూడా ఈ వీడియో మరి కొన్ని రోజుల తర్వాత మీకే అర్థమైపోతుంది. కాబట్టి అప్పటి వరకు ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మా ఛానల్కి. అప్పుడు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.